హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి రాజీనగర్ అండి. రాజీనగర్లో నిన్న షాప్ వర్క్ అయితే చేసాం అనమాట. ఇంక ఈరోజు అయితే మనం ఆ ఉన్న షీట్ని ఏం చేస్తున్నాం అంటే రెండు కబోర్డులు చేస్తున్నాం. కింద వచ్చేసరికి షాప్లో దేవుడి మందిరం తలుపులు అయితే కబోర్డ్ అయితే అది ఒకటి చేయాలి. ఇప్పుడు మనం పైన అయితే సింగిల్ రూమ్ అయితే ఉంది రెండో ఫ్లోర్లో. సింగిల్ రూమ్లో మనకి టీవీది చిన్న కబోర్డ్ ఇదిగోండి. ఈ కబోర్డ్కి అయితే మనం ఇక్కడ రెండు తలుపులు పెట్టి మనం ఇదైతే తయారు చేయాలి ఇది. అలాగే ఉన్న షీట్ని మనం దీనికి ఇలాగ సరిపెడుతున్నాము. అలాగే ఫ్రేమింగ్ కూడా నువ్వుడితోనే తయారు చేస్తున్నాము. ఆల్రెడీ కింద కటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు కొలత అయితే వేసుకోవడానికి అయితే నేను పైకి వచ్చాను అనమాట. కింద కూడా మీకు కబోర్డ్ చూపిస్తాను మీకు. అయితే మనం పైదానికి సంబంధించిన ఫ్రేమ్లు అవన్నీ అయితే మనం కట్ చేసామండి. ఈ ఫ్రేమ్ బద్దలు ఇవి, ఈ బద్దలు వచ్చేసరికి పై ఫ్రేమ్ అయితే పై ఫ్రేమ్, ఇది వచ్చేసరికి కింద ఫ్రేమ్కి. అలాగే పై ఫ్రేమ్ సంబంధించిన డోర్లు కూడా మన కబోర్డ్ డోర్లు ఇవి రెండు డోర్లు అయితే కట్ చేసి పెట్టాను. ఇవి అయితే మనం అన్ని ఫ్రేమ్లు తయారు చేసుకొని పైకి తీసుకెళ్ళి పైన ఇంకా అక్కడ బిగించుకొని రావాలంటే పైన. అలాగే మన కింద వచ్చేసరికి కింద ఇగోండి, ఇది వచ్చేసరికి డబల్ డోర్, ఇది ఇది సెంటర్ కట్ చేయాలి, ఇది ఒకటి. అలాగే మనకి పై కింద ఫ్రేమ్కి సంబంధించిన బద్దలు ఇవి. కింద వచ్చేసరికి మనకి ఇక్కడ ఇదిగోండి, ఇది దేవుడి మందిరం. ఇది ఈ దేవుడి మందిరం అయితే మనం దీనికైతే మనం చేస్తున్నాం కబోర్డు. అలాగే మనం ఇక్కడ ఈ బయట నిన్న మనం ఈ వర్క్ అయితే చేసాం. మొత్తం ఇదంతా ఈ వర్క్ అయితే తయారు చేసాం అనమాట మనం. అలాగే మనం దీనికైతే డమ్మీ అద్దం అయితే వేయాలి. డమ్మీ అద్దం వేసిన తర్వాత ఈ డిజైన్ బద్దలు అయితే తెచ్చాను. ఈ డిజైన్ బద్దలు కూడా మనం కొట్టాలన్నమాట. ఇవి ఈ డిజైన్ బద్దలు అద్దం వేసిన తర్వాత డిజైన్ బద్ద కట్టాలి. అలాగే దీనికి కూడా మనం డిజైన్ కట్టుకోవాలి. అలాగే దీనికి కూడా మనం బీడింగ్ అయితే తెప్పించాం. దీనికి ఈ సైడ్లు ఈ సైడ్లు అవి పోకుండా కోణాలు పోకుండా దీనికి కూడా మనం బీడింగ్ అయితే తెప్పించాం. ఇది ఈ బీడింగ్ అయితే కట్టాలి మనం. ఇదండి ఈ వర్క్ అయితే మనం చేస్తాం ఈరోజు. ఈ మ్యాక్సిమం ఈ రోజు అయితే మన వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఈ కొట్టు వర్క్ కానీ పైన ఉన్న వర్క్. ఇంకా వాళ్ళు బెడ్రూముల్లో కబోర్డులు చేయాలంటున్నారు. ఇక అయితే మొత్తం మనం రెండు కబోర్డులు ఆ కౌంటర్ వర్క్ మనం కంప్లీట్ చేసామండి ఈ రోజు అయితే. మనకి ఇప్పుడు టైం వచ్చి మనకి ఐదు అవుతుంది టైం అండి. ఇదైతే మనం ఇక్కడ ఈ రకంగా అయితే మనం ఇలా చేసాం అనమాట. ఈ సైడ్ కూడా మూసాను, నీట్గా ఉంటుందని చూడడానికి బాగుంటుందని చెప్పాను వాళ్ళకి. ఆ ఉన్న షీట్ని అలా అడ్జస్ట్ చేసి ఇంకా అలా సరిపెట్టేసాను అనమాట. అలాగే ఇప్పుడు మన దీనికి ఫస్ట్ లాకేలేదు, మళ్ళీ లాకేయమంటే మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ లాకేసాము పైన. ఇదైతే రెండు డోర్లు ఇలా పెట్టాను. ఇవేమో మళ్ళీ దీనికి లాక్ అనేసరికి లోపల పక్క మనం టవర్ బోల్ట్లు వేసుకోవాలి. ఈ బొందులు అయితే కట్టి మనం ఇది ఇలాగైతే ఇదైతే చేసాం. ఇదైతే ఇదైతే అయిపోయింది ఇది ఈ వర్క్.
ఇంకా మన కింద షాప్లో అయితే దేవుడి బల్ల అయితే చేసాం, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనం ఇక్కడ ఈ టీవీ యూనిట్కి సంబంధించిన ప్లేవుడ్స్ అయితే రాశానండి, వాళ్ళు చేయించుకుంటాం అంటున్నారు. ఇది ఒకటి అయితే రాశాను. అలాగే బెడ్రూమ్లో వచ్చేసరికి ఇక్కడ రన్నింగ్ డోర్లు అయితే చేయాలి, వీటికి కూడా షీట్ రాశాను. అలాగే ఇక్కడ అయితే మనకి డస్టింగ్ టేప్ మోడల్ అయితే ఇక్కడైతే మనం చేయాలి. దీనికి కూడా మనం షీట్లు అయితే మనం అన్నీ రెడీ, అన్ని ఇన్ని షీట్లు పడుతున్నాయని చెప్పి మొత్తం రాసాము. ఇక్కడైతే షీట్లు వచ్చినాక మనకి ఇక్కడ వర్క్ ఉంటుంది. మనకి కింద వచ్చేసరికి ఇంకా షాప్ వర్క్ అయితే చేసాం అనమాట మన కింద ఫ్లోర్లో. ఇంకా ఇది ఇది వచ్చేసరికి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఇక ఈ షాప్లో వీళ్ళు ఈ పైపులు అయితే వేస్తున్నారు వీళ్ళు మన వాళ్ళు. ఇకైతే వీటికి బీడింగ్ అయితే మనం కట్టామండి, బీడింగ్ తీసుకొచ్చి మొత్తం నీట్గా బీడింగ్ కట్టేసాము. ఇక అయితే మన వాళ్ళు ఈ కలర్ పెయింట్ కానీ పాలిష్ కానీ వేయించుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఇదైతే అయిపోయింది, మనం కంప్లీట్ చేసాం. అలాగే మనకి కొట్టు అద్దం కూడా, అలాగే ఈ పై డోర్కి కూడా మనం బీడింగ్ కట్టాం పైదానికి. అలాగే దీనికి కూడా మనం బీడింగ్ తెప్పించింది, దీనికి కూడా కట్టేసాం అనమాట ఇది. అలాగే అద్దం అద్దం కూడా వేసి దీనికి మళ్ళీ స్టిక్కర్ అయితే వేసాను. గబుక్కున ఎవరన్నా మళ్ళీ అద్దం లేదని చెప్పి కాలు పెట్టి కానీ అటు పక్క నుంచి సామాన్లు కానీ విసిరేసినా మళ్ళీ అద్దం పగిలిపోయే అవకాశం ఉంటుంది. అంటే ముందు అలా సామాన్లు పెట్టుకునే దాకా ముందు అయితే మనం స్టిక్కర్ అయితే వేయించే వేసాను అనమాట నేను. మళ్ళీ అద్దం ఉండడం అని తెలియడానికి అయితే మనం ఆ స్టిక్కర్ అయితే వేసాం అనమాట అది. ఇంకా ఇదైతే మనకి కౌంటర్ పని అనేది అయిపోయింది. అలాగే ఇక్కడ మనకి దేవుడి బల్ల ఒకటి అయితే చేసాం అనమాట మనం. ఇదిగోండి, ఇది ఒక మోడల్ అయితే చేశాను. మామూలు బొద్దులు కట్టి ఇలా చుట్టూ బార్డర్ లాగా పెట్టాను అనమాట, ఒక మోడల్ డిజైన్ లాగా పెట్టాను.
దాని దూరితే చూడు, అదే దాని నుంచి ఎందుకు తీసారు మీరు?
ఇది ఇక అయితే దీనికైతే మనం డిజైన్ అయితే కట్ చేయించాలి. ఈ ఓడ తీసుకొని వెళ్ళి కట్ చేయించిన తర్వాత అప్పుడు హ్యాండిల్ చేస్తాను. ఓము అను స్వస్తికు ఓము అయితే వేయించాలి. అలాగే ఇక్కడ డిజైన్ అయితే మనం కట్ చేయించాలన్నమాట. ఇక ఈ రోజుకైతే మనం ఈ వర్క్ అయితే అంతా కంప్లీట్ చేస్తాం మొత్తం వర్క్ అయితే. ఇక అయితే మనకి ఇక్కడ వర్క్ అనేది మ్యాక్సిమం ఇంకంతా అయిపోయింది. ఇంకా ఉంటే మనకి పైన ఫస్ట్ ఫ్లోర్లో కబోర్డ్లు వర్క్ అయితే ఉంటుంది. ఇక ఆ షీట్లు తెచ్చిన తర్వాత మనం గురువారంగానే ఇక శుక్రవారంగానే రేపు వారంలో అయితే మొదలు పెడతా. ఎందుకంటే మన సూరంపల్లిలో వర్క్ ఉంది, కిటికీ రెక్కలు అవన్నీ తయారు చేయాలి. కర్ర ఒకటి అయితే ఆర్డర్ ఇవ్వాలి. అవి ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం ఆ కిటికీ రెక్కలు తయారు చేసిన తర్వాత అక్కడ పని అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఇక్కడ రాజనగర్కి రావడం జరిగింది. ఇదండి ఈరోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.